గౌరీ వాళ్ళ ఇంటికి గౌరీ బాబాయ్, గౌరీ ఇంటి ఓనర్ వస్తారు. అక్కడ గౌరీ బాబాయ్ మాట్లాడుతూ ఉండగా, ఏంటి బాబాయ్ సడన్గా డల్ అయిపోయావు, ఏం జరిగింది అని గౌరీ బాబాయ్తో అడుగుతుంది. నేను బాగానే ఉన్నానమ్మా అని బాబాయ్ అంటే, లేదు బాబాయ్ మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు అని గౌరీ అంటే, శంకర్ మీకు అండగా ఉండి అన్ని విధాలుగా సహాయపడుతున్నాడు కదా, అందుకని మంచి అబ్బాయి కదా అని నిన్ను పెళ్లి చేసుకోమని అతన్ని మీ బాబాయ్ అడిగాడు అని ఇంటి ఓనర్ చెప్పగానే గౌరీ కాస్త నెమ్మదిగా మరి ఆయన ఏమన్నారు అని అడుగుతుంది. ఇక వెంటనే గౌరీ వాళ్ళ బాబాయ్ అతనికి ఆ ఉద్దేశం లేదు అని అన్నాడు అని బాబాయ్ అంటాడు. నువ్వు అసలు తనకి తగవు అన్నట్టుగా మాట్లాడాడు అని ఇంటి ఓనర్ అంటాడు. ఆ మాటలు విన్న గౌరీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. శంకర్తో గడిపిన కాలాన్ని గౌరీ గుర్తు చేసుకుంటూ బాధపడుతుంది. శంకర్ గౌరీని ప్రేమించి ఇప్పుడు ఇలా మాట్లాడడం గౌరీ తట్టుకోగలదా? శంకర్ కూడా చాలా బాధపడుతూ ఉండటం ఫ్లాష్ బ్యాక్లో మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.